ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఈ ఉదయకాల సమయంలోని మనం అనేకమైన సార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. నా ప్రార్థనలో జవాబు నాకు రావటం లేదేంటి, ఇంకా నేను ఈ కష్టాలతోనే ఉన్నానేంటి, ఈ సమస్యలతోనే ఉన్నానేంటి, ఎప్పటికీ నా సమస్యలు మారవా, నా జీవితం బ్రతుకు మారదా అని అనుకుంటూ ఉంటాం. చాలాసార్లు మన ప్రార్థన దేవుడు వినకపోతే నేను పాపిని కదా, నేను దోషిని కదా, నేను అపరాధిని కదా, అందుకనే దేవుడు నా మొర ఆలకించట్లేదు, అందుకే నా మాట ఆయన వింటలేదు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, రక్షింపనేరక ఉన్నట్లు ఆయన హస్తం ఏమాత్రం కూడా కురచకాలేదు, ఆయన విననేరక ఉన్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆయన నీ మొర ఆయన ఆలకిస్తున్నాడు, నీ విజ్ఞాపన ఆయన అంగీకరిస్తున్నాడు, నీ కన్నీరు ఆయన చూస్తున్నాడు. కాబట్టి ఆనాడు అనేక మంది వ్యక్తి జీవితాల్లో కార్యం చేసిన దేవుడు మీ జీవితంలో కూడా కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. ఆనాడు ఆదాము తప్పు చేసినప్పుడు తను దాక్కున్నాడండి. దాక్కుని దేవుని దూరంగా వెళ్ళిపోదామని చూశాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? తన దగ్గరికి వెళ్ళి మాట్లాడి తన జీవితాన్నే మార్చేశాడు. అలాగే మోషే మోషే హత్య చేసి అక్కడి నుంచి పారిపోయాడు. కానీ అందరూ వదిలేసిన దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. అలాగే నువ్వు ఎటువంటి వాడమైనప్పటికీ కూడా దేవుడికి నువ్వు కావాలి, దేవుడు నువ్వు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యము జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మేము దోషులమైనప్పటికీ పాపమైనప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించి మాకు మంచి జీవితాలు ఇచ్చిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. మా కొరకు మరణించారు, మా కొరకు తిరిగి లేచారు, మా కోసం మరలా మీరు రాబోతున్నారు తండ్రి. అందరిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా తండ్రి, మీరు వారందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటున్నా. నజరేయుని నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.